హలో హాయ్, చూడండి ఇప్పుడు నేను స్కూల్కి వెళ్తున్నాను. మా పిల్లలు ఎలా బయటకు వస్తారో
మళ్ళీ ఒక్క
చూడు. నేను కనిపించింది ఎలా వస్తున్నారో. అయిపోయిందా బ్యాగు?
అది కాదు, ఉండే ఉంటది కానీ నువ్వు వాళ్ళు ఈ పనులు చేయడానికి ముందుకు రావాలి కదా.
బ్యాగు తీసుకురా పురుకు. అక్కాడుంది,
లోపల
తీసుకురా. మంచిగా పెట్టది, నువ్వు పెట్టాలమ్మా. ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇది పెట్టిట్లా ముగ్గులు పెట్టించుకున్నావా?
పెట్టించుకున్నాం పెట్టించుకున్నాం అక్కడ నీ వాటర్.
తెచ్చింది తెచ్చింది తెచ్చింది.
Bye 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 Nani. Bye
Bye చెప్పు అందరికి, బాయ్ చెప్పు.
పొడవు నచ్చ
బాయ్ బాయ్ బాయ్.
నా చేతులు రోజు కొడుతుంది. నేను అక్కడ చదువుతున్నా.
కొట్టనులే. రాండి ఇంకా బాయ్.
బాయ్ నచ్చేత. బాయ్ బాయ్ నచ్చేత. బాయ్ నచ్చేత.
నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
Bye bye bye.
Bye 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 bye. మెల్ల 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 రావాలి. పాప పా దా చెప్పులు వేసుకొని రా, నీడ ఉంటా. నీకు వద్దు పోదు. ఈడ ఉండదా? చెప్పు, ఏంది చెప్పు.
అని అట్టుకుంది
పట్టుకుందా?
అట్టుకుంది.
దా కట్ చేద్దాంలే, ఇంటికి పోయినాక తీసేద్దాం, సరేనా? బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ బాయ్.
యా నన్ను పట్టుకో ఇట్లా, నేను వీడియో తీస్తున్నా, సరేనా? ఇట్లా ఇట్లా మీరు ముందర ఇట్లా పోండి. ఇట్లా ఆడి వరకు.
మమ్మీ చూడు చూడు బొక్కైంది.
ఏమైంది? ఎందుకు ఏమైంది? అయిందా?
ఏమైంది చూపి. బొక్కైంది చూపి. బొక్క ఏరా చింటూ నొప్పిలా ఉంది నీకు?
ఎక్కడైంది? ఎక్కడైంది?
అది జ్వరంలా ఉంది.
ఏది?
అది
ఏం లాక్కుంది?
జ్వరంలా.
ఎక్కడ?
మొన్న టీచర్ వాళ్ళు ఏబిసిలు అది చూపించారు.
ఎప్పుడు?
అప్పుడే ఇంకా మేము మంచి అతికిచ్చినాం దాన్ని. అతికిస్తే ఏబిసి లాగా కుక్కలు.
కుక్కలు చూడు ఎంత ఉన్నాయి, చిన్న ఉన్నాయి కదా.
అవును, రెండు కుక్కలు.
ఆడ రెండు కుక్కలు ఉన్నాయి. దా ముందర పండి, మీరు ముందర పండి, ఆడి వరకు ముందర పండి. సరేనా? <laughs> అది తోతా. అది
అంటుంది
ఎట్లా అంటుంది?
అంటుంది
ఎట్లా?
కుక్క పిల్ల, కుక్క పిల్ల, కుక్క పిల్లలు, బాయ్.
గురుకుల
కుక్క పిల్లలు బాగున్నారా?
చూడండి, మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చుకుంటా ఎలా చూసుకుంటూ వస్తున్నారో మొత్తము కుక్కలను చూసుకుంటా అవి ఎలా చేస్తావని కూడా చెప్తున్నారు.
అవును, మా ఇంటికి వస్తారా? కుక్క పిల్ల నా ఇంటి వస్తున్నాయి.
ఏడొస్తున్నాయి?
అదిగో వస్తలే, స్కూల్లో ఉంది.
ఏడా?
అమ్మ, నీవేంటి పౌడర్ దిగుతున్నా? ఏమా
నీవే కదా పెట్టమన్నావు కదా,
కుక్క పిల్ల పోయింది,
పోయిందటు.
పోయింది, ఇంటికి వెళ్ళింది. జెండా
మేము ఎప్పుడు ఇదే రూట్లోనే వస్తాము.
అమ్మో, నాకు పెరిగింది.
ఆగండి ఆగండి, మెల్లగా వెళ్దాము. నన్ను పట్టుకోలేదు అట్లనే. దా రండి రండి రండి, అనొద్దు అట్లా.
మా ఈరోజు బ్యాగ్ తెస్తావా? ఈరోజు ఏంటి తెయ్యమన్నా?
ముందర ఇక్కడ రండి, మీరు ఇక్కడ ఇక్కడ రండి, ఈ సైడ్ రా.
మా ఈరోజు బ్యాగ్ తెస్తావు అన్నావు కదా, తెయ్యలేంటి?
తెస్తా చెప్పినా కదా తీసుకొస్తాను.
తెయ్యలే.
కాదు ఇలా శనివారం. ఆగులట్టు ఇక్కడ ఇలా కాదు, శనివారం కాదమ్మా, ఈరోజు సోమవారం.
సోమవారం
సోమవారం కదా ఎలా మళ్ళా ఎట్లా చెప్పినావు నువ్వు? ఎలా సోమవారం? నువ్వు ముందరకు పా, మళ్ళీ నువ్వు దీంట్లో పడవు చూడు, మళ్ళీ ఫోన్లో పడవు. అగో వీడియో తీస్తున్నా, అందుకొరకే చెప్పిన వీడియో తీస్తున్నా ఫోన్ అని. అయ్యా చచ్చిపోయింది లడ్డు పావురము, ఇగో ఇప్పుడే చచ్చిపోయింది పావురం.
ఏమైంది?
ఏ
అది అది కాలుతూ ఉంది.
దా దా దా,
అది మేఘాలు కాలుతుంది.
ఇప్పుడే పడ్డది పావురం పైనుంచి కిందికి.
ఏం
దాంగా ఉండందా? వద్దు, ఇక్కడ ఇక్కడ కారు వస్తుంది, కారు వస్తుంది కదమ్మా.
వద్దా నేను అది చచ్చిపోయింది.
చూశారా ఫ్రెండ్, మా ముందే ఈ పావురం షాట్ కొట్టి కింద పడి చనిపోయింది.
అవును, ఎవరో కారు వచ్చి దొబ్బి ఉంది. అమ్మ చచ్చిపోయింది.
అలా అవుతుంది ఒక్కొక్కసారి పావురాలకు.
పాలం
చూసినావా పావురం ఎట్లా చచ్చిపోయింది?
అవును, కింద పడింది.
ఎట్లా పడ్డది?
ఎవరో పడేసిరు, ఎవరో పడేసిరు,
ఎట్లా పడ్డది? ఎవరు పారేసిండ్రు?
ఎవరో
తప్పున పడ్డది కదా, తప్పున పడ్డది.
అవును, రాయి రాయి తెచ్చుకొని పడింది.
అందుకొరకే చెప్తాం మీకు పోకద్దని కదా, అందుకొరకు
అవును, రాయి రాయి తెచ్చుకొని పడింది. అది ప్రాణాలు తగ్గించుకోలేదు.
ఆగు. మన నువ్వే చూసినావా ఫస్ట్ పడంగా? ఎట్లా
అది సూర్యుని చూస్తే పది.
ఇది జాజది కట్టిండ్రు ఇట్లా, గోడ జాజాది ఇట్లా కట్టిండ్రు. జాజా వాళ్ళు పూజ చేస్తారు కదా, పూజ చేసినందుకు కట్టిండ్రు.
మమ్మీ, ఇంకో డ్యూటీ వచ్చి చెప్దాం.
సరే అమ్మ డ్యూటీ కా నుంచి వస్తుంది,
అక్కడ రోజు మంచిగా ఉండు. అరటి పళ్ళు అమ్ముతున్నాడు.
డ్యూటీ కా నుంచి వచ్చినప్పుడు చెప్దాం సరేనా?
అవును
గోడ పావురాలు ఉన్నాయి చూడు మొత్తం.
అవును,
ఇది ఇది మన ఇల్లు. ముందర పోండి, ఊరుకండి, పైన కొన్ని అలా వెళ్ళండి. చూడండి మా పిల్లల ఇల్లు వచ్చింది, ఎలా వెళ్తున్నారో, ఎంత స్పీడ్లో వెళ్తున్నారో చూడండి. ఇక్కడ ఇక్కడ తాత, ఏడ తాత వచ్చిండు. ఇదే మా ఇల్లు.
పైనుంచి కింద పడింది. పాలం చచ్చిపోయింది.